నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా తెలంగాణ రాష్ట్రంలోనే కాదు భారతదేశం మొత్తంలో లోక్సభ ఎన్నికలపైన పెద్ద మొత్తంలో చర్చ జరుగుతుంది. ప్రధానమంత్రి ఎవరైతారు, తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీకి ఎక్కువ ఎంపీ సీట్లు వస్తుంది దాని మీద చర్చ జరుగుతుంది. కొద్దిమంది బీజేపీ వాళ్ళు మాకు మెజారిటీ వస్తుందని, కొద్దిమంది కాంగ్రెస్ revanth reddy లాంటి వాళ్ళు మాకు 14 సీట్లు వస్తాయని, KCR మాకే ఎక్కువ వస్తాయని, ఇట్లా ఒక్కొక్కరు ఒక రకంగా చెప్తున్నారు. మనతో పాటు ఒక హైకోర్టు అడ్వకేట్ ఉన్నాడు, అన్న పేరు శ్రీనివాస్, మాజీ సార్ వేలుపుల శ్రీనివాస్ అన్న పేరు, తెలంగాణ ఉద్యమకారుడు, హిందుత్వవాది, బీసీవాది, మానవతావాది.
వేల్పుల శ్రీనివాస్. వేల్పుల శ్రీనివాస్.
మరి ఏం చెప్తాడు malkajgiri కి సంబంధించి నియోజకవర్గం అన్నది? అన్న నమస్తే,
నమస్కారం బ్రదర్.
చెప్పండి అన్న, ఎట్లా నడుస్తుంది ఎలక్షన్? సీట్ ఎక్కినాయి, ఎక్కడ చూసినా ఏ ఛాయ్ అయినా అదే చర్చ జరుగుతుంది. ఒక 4 నెలల కిందట ఎట్లయితే అసెంబ్లీ ఎన్నికల గురించి చర్చ జరిగింది, KCRను గద్దె దించాలి అనే చర్చ బాగా జరిగిండే. మరి ఇప్పుడు లోక్సభ జరుగుతుంది, మరి దేశవ్యాప్తంగా మోడీని గద్దె దించాలి అనే చర్చ ఏమన్నా ఉందా, ఎట్లా ఉంది?
ఈరోజు భారతీయ జనతా పార్టీ అనేది ఒక పార్టీ కాదు, ఇది ఒక 140 కోట్ల భారతీయుల ఆత్మ, భారతీయుల ఆత్మను వాళ్ళు పరిరక్షించేటువంటి ఏదైనా ఉన్నది భారతదేశంలో ఒక పార్టీ అంటే అదొక భారతీయ జనతా పార్టీ. దానికి ప్రతీకగా మోడీ గారు మన యొక్క హిందుత్వ సిద్ధాంతమే కాదు, మోడీ అనగానే హిందుత్వ సిద్ధాంతం అనుకుంటారు, అది కాదు. మోడీ ఫస్ట్ మానవతావాది, తర్వాత ఆయన ఏదైతే ఉన్నదో పార్టీలకు పనిచేసిండు. ఫస్ట్ ఆయన మొట్టమొదటిసారి హిమాలయాలో పోయి అది చేసినప్పుడు, తపస్సు చేసినప్పుడు ఆయన ప్రధానమంత్రి అవుతా అని అనుకోలేదు. కానీ దేశానికి సేవ చేయవలసినటువంటి అవసరం ఉన్నది. అట్లాంటి వాళ్ళు యుగ పురుషులు, యుగానికి ఒక్కరు, ఎప్పుడో కోట్లలో ఒకరు పుడతారు కనుక హిమాలయాలో పోయి 10 సంవత్సరాలు ఆయన తపస్సు చేసుకొని వచ్చిండు.
హిమాలయాలకు పోయిండా మోడీ?
ఈరోజు యోగి కూడా తపస్సు చేసుకొని వచ్చిండు. యోగి కూడా సర్వసంగ పరిత్యాగి, కనీసం ఏకవస్త్రధారి, కిందికెళ్ళి మీ దగ్గర ఒకటే రంగు వస్త్రం ఉంటుంది చూడండి మీరు యోగిని, ఒకటే రంగు.
కాషాయం
కాషాయం అంటే త్యాగానికి చిహ్నం. ఏం త్యాగం చేసిన అంటే ఆయన అరిషడ్ వర్గాలను త్యాగం చేసి దేశం కోసం ధర్మం కోసం నిలబడ్డ వ్యక్తులు వాళ్ళు కనుక వాళ్ళు యుగ పురుషులు, వాళ్ళు కోటికో నూటికో ఒకరు పుడతారు. అటువంటి వాళ్ళు చేతిలో ఇలా భారతదేశం నడుస్తుందంటే అటువంటి వారిని గెలిపించినటువంటి బాధ్యత, ఒక హైందవ ధర్మం నిలవలసినటువంటి బాధ్యత మన మీద అందరి మీద ఉన్నది కనుక అటువంటి వ్యక్తులు, నిస్వార్థమైనటువంటి కుటుంబం లేని వ్యక్తులు వాళ్ళు. అటువంటి వ్యక్తుల కోసం మనము త్యాగం చేసిన వాళ్ళు దేశం కోసం ఎంతో త్యాగం చేస్తారు. మనము కనీసం ఓటు రూపంలో త్యాగం చేయడానికి కూడా మనం వెనకాడితే మాత్రం అంతకంటే క్షమార్హులు ఇంకోరు ఉండరు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
కాదు. మరొక్కసారి ప్రధానమంత్రి మోడీ అయితే భారతదేశం ఉన్న రాజ్యాంగాన్ని రద్దు చేస్తాడని revanth reddy, Rahul Gandhi మన తుక్కు కూడా జనజాతర సభలు చెప్పారు, మీరు వినలేదన్న?
ఏదైతే ఇప్పుడైతే ఉన్నటువంటి రాజ్యాంగం ఏదైతే ఉన్నదో, ఈరోజే నేను చదివిన దాదాపు ఒక 5 లక్షల కోట్ల విలువైనటువంటి భూములు వక్ఫ్ బోర్డు పరిధిలో వచ్చినాయి. వక్ఫ్ బోర్డు అంటే అది సుప్రీంకోర్టు దాన్ని టచ్ చేయదు, హైకోర్టు టచ్ చేయదు, అది ఒక రాజ్యాంగేతర సంస్థ. ఇలా వక్ఫ్ బోర్డులో నీ ల్యాండ్ పోయింది, ఒక గరీబు వ్యక్తి, తమిళనాడులో ఒక గరీబు వ్యక్తి ల్యాండ్ పోయిందని చెప్పేసి మొత్తుకుంటే ఆయనకు ఒక బిడ్డ పెళ్లి చేయాలని అంటే వక్ఫ్ బోర్డులో పోయింది, మేము ఏం చేయలేమని చెప్పేసి ప్రభుత్వాలు చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి ఏర్పడేది. వక్ఫ్ యాక్ట్ అనేది ఒక భారత రాజ్యాంగాన్ని సవాల్ చేస్తున్నటువంటి ఒక వ్యవస్థ ఉన్నది. కనుక ఏదైతే 370 ఆర్టికల్ భారత రాజ్యాంగాన్ని సవాల్ చేసిందో అటువంటి రాజ్యాంగేతర శక్తిగా ఎదిగినటువంటి దాని అంచున ఏదైతే ఇప్పుడున్నటువంటి వ్యవస్థలను వాడుకొని ఆ వక్స్ అనే వర్డును వాడుకొని చాలామంది కోట్లు కొల్లగొట్టుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. కనుక అటువంటి దానికి ఎప్పుడైనా కూడా భారత రాజ్యాంగం ఏదైతే ఉన్నదో అందరికీ వర్తించాలి. భారతదేశంలో ప్రతి జీవించే ప్రతి ఒక్క వ్యక్తికి, శ్వాస పీల్చే ప్రతి వ్యక్తికి సమానమైనటువంటి హక్కులు కల్పిస్తుంది రాజ్యాంగం. కనుక అటువంటి రాజ్యాంగానికి బద్దులు.
రాజ్యాంగాన్ని రద్దు చేస్తారట మీరు మళ్ళీ గెలిస్తే అని revanth reddy, రాహుల్ గాంధీ అన్నాడు. వాళ్ళు చెప్పేది నిజమా అబద్ధమా?
అది పచ్చి అబద్ధం. రాజ్యాంగం రద్దు చేసే ప్రసక్తే లేదు. రాజ్యాంగేతర శక్తులు ఏవైతున్నాయో వాటిని రద్దు చేస్తారు. రాజ్యాంగేతర శక్తులుగా ఎదుగుతున్నటువంటి ఇంతమందికి ఉన్నటువంటి 370 ఆర్టికల్ రద్దు చేసి ఏదైతే భారతదేశంలో కలిపారో అందరికి సమాన హక్కులు. ఏదైతే ఇప్పటివరకు కామన్ సివిల్ కోడ్ బిల్ ఏదైతే ఉందో అది కూడా సమాన హక్కులు. కనుక ఏదైతే మరి అటువంటి వక్స్ వాళ్ళకున్నప్పుడు హిందువులకు కూడా ఒక వక్ఫ్ బోర్డు ఉండాలి కదా. హిందూ వక్ఫ్ బోర్డు ఏది మరి? హిందువుల ఆస్తులన్నీ ఎవరు కాపాడుతున్నారు మరి? హిందువుల ఆస్తులు వేస్తేనేమో కోర్టు పోయి జడ్జిమెంట్ ఇస్తుంది, జిల్లా కోర్టు ఇస్తుంది. హిందువుల ఆస్తులు పోయి ఏమైనా వేస్తే ముస్లింల ఆస్తి వేస్తే ఏ కోర్టు జడ్జిమెంట్ ఇయ్యదట. అది ఎక్కడి వరకు న్యాయము?
మీరు హైకోర్టు అడ్వకేట్, మొత్తం మీరు చట్టాలు తెలుసు. చూసినప్పుడు వాళ్ళు ఎట్లా ఏమనిపిస్తుంది? బాధ అనిపించిందా?
చాలా బాధ అనిపిస్తుంది. వక్స్ ఏంది ఇప్పుడు ఎండోమెంట్ అని చెప్పేసి తీసుకొచ్చి ప్రభుత్వం ఈ గుళ్ళ మీద ఈ వీటి మీద వాళ్ళు పెత్తనం చెలాయించడం ఎక్కడిది ఇది? ఇదంతా అందరికీ ఉండాలి కదా. మన ముస్లిం ఇప్పుడు ఏదైతే మసీదులో పోయి ఏదో పెత్తనం చెలాయిస్తుంది ఇలా ప్రభుత్వం. ఇవాళ మసీదు ఉంది, మసీదులో కమిటీ ఏర్పాటు చేయాలంటే ప్రభుత్వం పోయి సిఫార్సు చేస్తే నడుస్తుందా? ఇవాళ యాదగిరిగుట్ట టెంపుల్ ఉంది, టెంపుల్లో మెంబర్ కావాలంటే ఎవరైనా రాజకీయ నాయకుని పట్టుకుని టెంపుల్ మెంబర్ అయితే టెంపుల్ చైర్మన్ అవుతారు.
అంటే రాజకీయ జోక్యం ఉండదంటారు వాళ్ళ దాంట్లో,
100% రాజకీయ జోక్యం లేదు. ఏ చర్చిలలో కానీ ఏ మసీదులలో కానీ రాజకీయ జోక్యం ఇక్కడ ఎలా అయితే ఉన్నదో హిందువులకు కూడా సమానమైనటువంటి తీసుకురావాలని చెప్పేసి చెప్తున్నచ్చు. కానీ అట్లాంటిది తెస్తారు.
అట్లాంటిది తెస్తారా?
కానీ ఎప్పుడు రాజ్యాంగం రద్దు కాదు.
మరి వీళ్ళు ఎందుకు చెప్తారు రాహుల్ గాంధీ, revanth reddy పదే పదే?
వాళ్ళు ఏది ఎత్తుకోలేక అదొకటి ఎత్తుకుంటారు.
అంతేనా?
ఏది ఎత్తుకోలేక అదొకటి ఎత్తుకుంటారు అంతేగాని వాస్తవంగా ఇక్కడ మైనార్టీలకు ప్రెస్ జరుగుతుంది, హిందువులకు అన్యాయం జరుగుతుంది. వాస్తవంగా హిందువుల మీద హిందువుల డబ్బులు, హుండీల డబ్బులు అన్నీ తీసుకుపోయి ప్రభుత్వాల అజమాయిషీలకు వెళ్ళిపోతున్నారు. ఇలా తిరుపతిలో డబ్బులు కానీ, ఇంక ఇక్కడ రాజరాజేశ్వర టెంపుల్ డబ్బులు కానీ, కోట్ల రూపాయల డబ్బులు, చర్చిల డబ్బులు ఎవ్వరు ముట్టరు.
అంటే చర్చిల డబ్బులు మరి వాళ్ళకి సంబంధించిన
చర్చిల డబ్బులు చర్చిలకే, మసీదుల డబ్బులు మసీదులే వాడుకుంటాయి. ఇవాళ హిందువుల డబ్బులను తీసుకుపోయి ప్రభుత్వాలు వాడుకొని మైనార్టీలకు వాళ్ళ ఇది చాలా పెద్ద ఏదైతే లౌకిక సామ్రాజ్యంలో జరుగుతున్నటువంటి హిందువుల మీద, మెజారిటీ హిందువుల మీద జరిగేటువంటి మోసపూరితమైనటువంటి కుట్రపూరితమైనటువంటి సెక్షన్లు ఏవైతున్నాయో ఇటువంటిని రద్దు చేస్తామని చెప్తున్నారు.
ఇది చాలామంది తెలియదు మరి ఈ విషయం సబ్జెక్టుగా.
కానీ అందరికీ సమానమైన హక్కులు ఉండాలి, సమానమైన బాధ్యతలు ఉండాలనేది మోడీ గారి ఉద్దేశం. హైందవ జాతి సంరక్షణ కోసం పుట్టినటువంటి యుగ పురుషుడు, అతని యొక్క అవతార పురుషుడిగా మేము భావిస్తున్నాం. మరొక అది ఎందుకంటే కారణజన్ముడు ఆయన. ఇటువంటి పనులు చేసిన తర్వాతనే వాళ్ళ జీవితం చాలిస్తారు.
అంతేనా?
అటువంటి వ్యక్తుల కోవకు చెందిన వాళ్ళు వివేకానందుడు, మరొక శివాజీ లాంటి అట్లాంటి కోవకు చెందిన వ్యక్తి మన ఇప్పుడు మరో అభినవ నరేంద్రుడు. ఆయన నరేంద్రుడు అంటే అభినవ నరేంద్రుడు. ఆయన మామూలు వ్యక్తి కాదు, ఆయన ఒక దేశానికి కాదు, హైందవ మతాన్ని రక్షకుడిగా వచ్చినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని మరొకసారి ప్రధానమంత్రి చేసి ఈసారి 400లకు పైన సీట్లు తీసుకొచ్చి ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ అనేది అందరికి సమానంగా జరుగుతుంది.
రైట్.
అంతేగాని ఇక్కడ అటువంటిది జరగదని చెప్పేసి మేము ఘంటాపథంగా చెప్తున్నాం.
ఓకే, ఇప్పుడు మీరు ఉండేది ఎక్కడన్నా?
నేను ఉండేది రాంపల్లి దాయర గ్రామ మాజీ సర్పంచ్, కీసర మండలము. ప్రస్తుతం నేను మల్లపూర్లో ఉంటున్నాను.
సర్పంచ్ ఉన్నప్పుడు ఏ పార్టీ నుంచి అయ్యారు?
నేను సర్పంచ్ ఉన్నప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడిని.
అంతేనా?
ఆ తర్వాత ఏమైందంటే వాళ్ళ అంతకుముందుకు నేను బీజేపీ కార్యకర్తనే. వాళ్ళు ఏం చేశారంటే నువ్వు సర్పంచ్ అయితే అంటే ఇలా ఈ పార్టీలకు సర్పంచ్ చేస్తా అని నన్ను కండిషన్లు పెట్టి తీసుకొచ్చి చేసారు. ఆ తర్వాత నేను మళ్ళీ పార్టీ అయిపోయింది, ఒప్పలేదు.
మనసు ఒప్పుతలేదు.
దాన్ని 5 సంవత్సరాలు సర్పంచ్ పదవి ఎప్పుడైతే అయిపోయింది అప్పుడే నేను అందులోకి వెళ్ళిపోయి భారతీయ జనతా పార్టీ నా దేశం కోసం, నా ధర్మం కోసం నేను పాటుపడాలి. ఎందుకంటే నా తుది శ్వాస ఉండే వరకు నా దేశం కోసం, ధర్మం కోసం నేను చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను భారతీయ జనతా పార్టీలో మళ్ళా తీసుకొని సభ్యత్వం తీసుకొని భారతీయ జనతా పార్టీ కోసం నాకు ఎలాంటి పదవి లేదు ఇవాళ భారతీయ జనతా పార్టీలో. కానీ నేను భారతీయ జనతా పార్టీకి పనిచేస్తున్నా, అహర్నిశలు పనిచేస్తున్నా. నా వంతుకు నేను ఒక 1000 ఓట్లు వేసేయగలుగుతాను, 1000 ఓట్లు వేసేయగలుగుతాను.
1000 ఓట్లు. మీరు సర్పంచ్గా ఏం పనులు చేసారన్న?
నేను సర్పంచ్గా 5 ఏళ్ళు ఏకగ్రీవ సర్పంచ్ అయినా, కుల మతాలకు అతీతంగా నేను బీసీ వ్యక్తిని ఉండి, బీసీల సబ్బండ కులాలు ఉన్నా, బీసీలు ఎన్నో కులాలు ఉన్నా కూడా బీసీ జనరల్ అయిన దాంట్లో సర్పంచ్గా ఉండి మా ఊరును చాలా డెవలప్మెంట్ చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, మొత్తం సీసీ రోడ్స్ కానివ్వండి, మా ఊర్లే ఒకటి వాటర్ ప్లాంట్ పెట్టించిన, ఫ్రీ వాటర్ ఇప్పించిన.
5 ఏళ్ళ అవకాశం ఇస్తే?
ఇప్పుడు ఏదైతే బయట మనం 20 రూపాయల డబ్బా కొంటారు చూడు, నేను 2006లోనే 20 ఫ్రీ వాటర్ ఇప్పించిన మా ఊర్లకు.
అవును, 20 రూపాయలు.
ఫ్రీ వాటర్ ఇప్పించి మళ్ళీ అదే కాక 11/33 kV substation తీసుకొచ్చి మా ఊర్లో వేసిన. దానివల్ల 140 కంపెనీలు వచ్చినాయి మా ఊరుకు.
140 కేఎల్ఆర్ గారు అప్పుడు అక్కడ భూమి కొని 140 కంపెనీలు వస్తే ఇవాళ మా గ్రామ పంచాయతీకి ఆదాయం జరుగుతుంది. ఇవాళ కోటి రూపాయల ఆదాయం వస్తుంది మా ఇంటి పనికి, అదేంది దాని కిందనే కోటి రూపాయల ఆదాయం చేసిన మా గ్రామ పంచాయతీకి. అటువంటి వ్యవహారం చేసిన నేను ఉత్తమ సర్పంచ్గా రాష్ట్రపతి అవార్డు తీసుకున్నాను నేను.
ఊరు పేరు ఏం పేరు? మల్లా రాంపల్లి దయరా రాంపల్లి.
రాంపల్లి దాయర విలేజ్, రాంపల్లి దాయర. ఇదే సబితా ఇంద్రారెడ్డి గారితో రాష్ట్రపతి అవార్డు, ఆ హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఉత్తమ సర్పంచ్గా రాష్ట్రపతి అవార్డు తీసుకున్నాము. అటువంటి గ్రామంలో ఒక్కటి కూడా అవినీతి లేకుండా 250 ఇండ్ల పట్టాలు వంచిన, ఒక చారణ పైసలు తీసుకోవాలి ఎవరితోనో.
రైట్.
ఎందుకంటే మాకు అయ్యమ్మ సంపాదించిన భూమి జాగాలు ఉన్నాయి, మాకు మంచి మా ధర్మ ప్రకారం పోవాలి. అక్కడ టెంపుల్ కడుతున్నాం మేము మా ఊర్లో వెంకటేశ్వర స్వామి ధర్మం కోసం చేస్తున్నాం.
ఓకే.
ఎట్లా అనుకున్నాం అట్లనే చేస్తున్నాం, మాట చెప్పినట్టే అట్లుంటాయి.
రైట్. ఇప్పుడు తెలంగాణలో మరి మీరు నరేంద్ర మోడీ గురించి అంత చెప్తున్నారు, మరి తెలంగాణలో మంచి అభ్యర్థులకి టికెట్ ఇచ్చారు. ఇప్పుడు మీ malkajgiri కిందకి వస్తుందా?
అవును,
ఇటు malkajgiri కానీ ఇటు సికింద్రాబాద్ కానీ ఈ అభ్యర్థులు గురించి వీళ్ళు కరెక్ట్ క్యాండిడేట్లకే మీ పార్టీ టికెట్ ఇచ్చింది అనుకుంటున్నా?
భారతీయ జనతా పార్టీ చాలా ఏరి కోరి ఇచ్చింది. ఏదైతే వ్యక్తులను ఎన్నిక చేసిందో మంచి వ్యక్తులను ఎన్నిక చేసిందని కూడా నేను భావిస్తున్నా. ప్రత్యేకంగా మా malkajgiri పార్లమెంటు నియోజకవర్గానికి ఇప్పటి వరకు బీసీ గెలిచినటువంటి బీసీ అభ్యర్థికి పార్లమెంటు టికెట్ ఇచ్చినటువంటి దాఖలాలు ఏ పార్టీ చేయలేదు కనుక భారతీయ జనతా పార్టీ అటువంటి etela rajender గారు బీసీ అభ్యర్థి అయినందుకు టికెట్ ఇచ్చినందుకు ఖచ్చితంగా 66% బీసీలు ఉన్నటువంటి బీసీలు ఆయన ఖచ్చితంగా, ఎందుకంటే malkajgiri నియోజకవర్గంలో ప్రతిసారి రెడ్డిలే మా మంత్రులే. ఇంతకుముందుకు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ఎంపీ అయ్యారు, అంతకుముందుకు మల్లారెడ్డి గారు అదే తెలుగుదేశంలో గెలిచి మళ్ళీ అక్కడ టీఆర్ఎస్లో పోయిన మల్లారెడ్డి గారు అయ్యారు. అంతకుముందుకు ఉన్న ఒక ఎస్సీ సామాజిక వర్గం చెందిన ఆయన ఒక ఆయన అయ్యిండు. అంతేగాని ఇప్పటివరకు రెడ్డిలదే కంచుకోవటం అది. కనుక ఇందులో ఖచ్చితంగా ఈసారి బీసీకి వీళ్ళు ఇచ్చారు కనుక 66% ఉన్నటువంటి బీసీ ఓట్లు ఖచ్చితంగా etela rajender గారి గెలుపును తథ్యం, నల్లేరు మీద నడకనే అని నేనైతే భావిస్తున్నా.
ఒక బీసీ కాబట్టి అన్నా మన ఆయన
బీసీఏ కాకోకుండా ఆయన ప్రత్యేకంగా ఒక ఉద్యమకారుడు, ఆయన ఒక మానవతావాది, ఆయన ఎన్నో ఎన్నో నిస్వార్థపరుడు, ఆయన యొక్క క్రైమ్ చరిత్ర కూడా లేదు. ఇప్పుడు ఇచ్చినటువంటి వ్యక్తులు కొంతమందికి ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఇచ్చినటువంటి వ్యక్తులు ఏదైతే ఉన్నదో వాళ్ళ క్రైమ్ చరిత్ర ఉన్నది. ఈయన క్రైమ్ చరిత్ర లేనే లేదు. ఎందుకంటే ఓపెన్ వ్యాక్ట్ ఆయన ఉద్యమకారుడు కనుక ఆయన లెఫ్టిస్ట్ నుంచి రావచ్చు, ఏదైనా రావచ్చు, కానీ ఉద్యమకారుడు ఉద్యమ ఫలాలను మన సాధించే వరకు ఇక్కడ ఉద్యమాన్ని తీసుకొచ్చి ఎన్నిసార్లు 4 సార్లు 5 సార్లు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా ఆడ ఆపోజిషన్ పార్టీలో కూర్చొని రాజశేఖర రెడ్డి ఏ రాజేందర్ కూర్చో, ఏ రాజేందర్ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని చూసిండు ఆయన ముఖ్యమంత్రులు, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నట్టు ముఖ్యమంత్రులు అందరినీ చూసిండు. కిరణ్ కుమార్ రెడ్డి కూడా తెలంగాణకు ఒక్క పైసా ఇయ్యను పో అన్న ముఖ్యమంత్రులను కూడా ఆయన అసెంబ్లీలో కూర్చొని చూసిండు ఆయనటువంటి వ్యక్తి. కనుక ఆయన అపోజిషన్ పార్టీ అపోజిషన్ లీడర్గా మంచి వ్యవహారం చేసిండు. 5-6 ముఖ్యమంత్రులతోనే ఆయన వ్యవహారం చేసినటువంటి వ్యక్తి, ఇవాళ KCRతో కూడా చేసినటువంటి వ్యక్తి కనుక ఆయన కరోనా టైంలో కూడా ఎంతో ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి ఏదైతే గాంధీ హాస్పిటల్లో ఉన్నటువంటి వ్యక్తులకు డైరెక్ట్ ఆయన ప్రత్యక్షంగా పోయి చూసి వాళ్ళందరి సాధక బాధకాలు తెలుసుకొని ఎంతో త్యాగం చేసి, అంటే ఆయన ప్రాణాలకు తెగించి ఆ రోజు ఎవరు బయటకు వెళ్తలేరు, అందరూ భయం భయం పడుతురు, పోతానికే భయం పడుతురు, దూరం దూరంకి వెళ్ళిపోతురు. కరోనా ఉందంటే ఊరులోనే ఆపేసిరు, ఒక ఊరుకో ఊరుకు ఓనిస్తలేరు. అటువంటి సందర్భంలో ఆయన సందర్శించి వాళ్ళకి కావాల్సిన పడకలు కానీ ఇటువంటి ఆక్సిజన్ కానీ అన్నిటిని అందించి చాలామందిని కాపాడినటువంటి మానవతావాది ఆయన. కనుక ఆయన నిస్వార్థపరుడు.
ఓకే.
ఆయన స్వార్థానికి కాకుండా సమాజానికి ఆయన సొంతానికి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సమాజానికి చేయవలసిన అవసరం ఆయన ఉన్నది కనుక ఆయన సమాజానికి కావాలి కనుక ఆయన ఖచ్చితంగా గెలిపించుకుంటాం. ఆయన మా సమాజానికి కావాలి, పూర్తి సమాజానికి.
ఎంత మెజార్టీ వస్తుంది నాకు?
ఖచ్చితంగా 5 లక్షల మెజారిటీ వస్తుంది ఆయనకు. 37 లక్షలు 38 లక్షల పైచిలకు ఓట్లున్నాయి ఈరోజు. పార్లమెంటు భారతదేశంలో అతిపెద్ద నియోజకవర్గం, 38 లక్షల పైచిలకు ఓట్లు కనుక అందులో 50% ఓట్లు పోలైనా కూడా దాదాపు 20 లక్షల ఓట్లు పోలైతే 5 లక్షల మెజారిటీ ఖచ్చితంగా ఈయనకు పడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కూడా చాలామంది KCR వ్యవహారంలో అందరు విసిగిపోయారు. ఆయనకు అసలు ఓట్లు అనేది వేసేందుకు కూడా విముఖత చూపుతారు. ప్రతి ఒక్క నాయకుడు కాదు, గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ నుంచి ఇక్కడ దాకా ఆయన మీద విముఖత వచ్చేసేసింది కనుక ఆయనను వాళ్ళ వాళ్ళ దిక్కు చూడరు. 100 రోజుల పరిపాలన కాంగ్రెస్ది కూడా చూసిరు కనుక చెప్పడం మాత్రమే ఉన్నది కానీ హామీలు అమలు రూపంలో లేవు. ఇప్పటివరకు రైతు బంధు నాకు కూడా వాళ్ళే, రైతు బంధు 5 ఎకరాల వాళ్ళకి రైతు బంధే వాళ్ళే. ఒక ఎకరం రుణానికి పడుతుందన్న ఒక ఎకరం రుణానికి కూడా సగం మళ్ళీ. రైతు రుణమాఫీ 2 లక్షలు అన్నారు, 2 లక్షల రుణమాఫీ రాలేదు, ఏడొచ్చింది. 6 పథకాలు చేస్తానని 6 పథకాలు చేయలేదు. చేస్తే చేసిండో ఏమైందో కానీ ఈ ఓటేస్తే చేస్తా అన్న పాయింట్ తీసుకొస్తున్నారు వాళ్ళు కనుక అటువంటిది ఎప్పుడైనా ప్రజాస్వామ్యంలో కండిషనల్ ఓట్లు నడవదు బ్రదర్.
రైట్.
చేసి చూపెట్టాలి, చేసి చూపిస్తే ప్రజలు వాళ్ళు ఇష్టపడి ఓటేస్తే అది బాగుంటుంది.
రైట్.
కానీ కండిషనల్ ఓట్లు మాత్రం పడయి. కనుక ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి వ్యక్తులు ఇక్కడ ప్రధానమంత్రికి సపోర్టుగా ఖచ్చితంగా గెలుస్తారు.
ఓకే.
etela rajender గెలుపు మాత్రం నల్లేరు మీద నడకే అని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ఓకే అన్న. పక్కకే సికింద్రాబాద్ సెగ్మెంట్ ఉంది. మీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు, ఆయన గెలుస్తారంటారా?
ఖచ్చితంగా గెలుస్తాడు. అది మా భారతీయ జనతా పార్టీ సీటే అది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి కిషన్ రెడ్డి గారు ఆ రోజు కేంద్ర మంత్రి ఉన్నప్పుడు కూడా కరోనా టైంలో కూడా ఆక్సిజన్ ప్లాంట్లని తీసుకొచ్చిండు. ఆక్సిజన్లు చిన్న చిన్న ఆక్సిజన్లు తీసుకొచ్చాడు కాదు, ఒక ప్లాంట్ని తీసుకొస్తే కొన్ని వేల మందిని ట్రీట్మెంట్ చేసేటువంటి వ్యవస్థ అది. అటువంటి ప్లాంట్లను అన్ని హాస్పిటల్లో, పెద్ద పెద్ద హాస్పిటల్స్లో ఆయన ఎరెక్ట్ చేయించాడు. కనుక అదే కాకోకుండా ఇవాళ కేంద్ర నిధుల నుంచి అపారమైనటువంటి నిధులు తీసుకొచ్చి రైల్వే స్టేషన్ కానివ్వండి, చిల్లపల్లి రైల్వే స్టేషన్ కానివ్వండి, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కానివ్వండి, ఎక్కడ చూస్తే అక్కడ ఒక ఎయిర్పోర్ట్ను తలపించేటువంటి వ్యవస్థలు ఉన్నాయి. అంతమందికి రైల్వే స్టేషన్ పక్కపట్ట పోతే మురికి వాసన ముక్కు మూసుకొని పోతుంటే ఆడ ఆడ కంపలు ఉచ్చ కంపలు కొడుతుంటే అటువంటి ఇవాళ చూస్తే అసలు ఆడ నందనవనంలాగా కనబడుతున్నాయి. అటువంటి వ్యవస్థను తీసుకొచ్చినటువంటి వ్యక్తులలో ఈయన కూడా పోరాటం ఉంది కనుక అట్లా కాకుండా భారతీయ జనతా పార్టీని ఎందుకు ఆదరిస్తారని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నా అంటే తెలంగాణను సాధించడంలో భారతీయ జనతా పార్టీ కీలక పాత్ర పోషించింది. ఆ రోజు తెలంగాణ చిన్నమ్మగా సుష్మా స్వరాజ్ పాత్ర గణనీయమైనది. ఆ రోజు భారతీయ జనతా పార్టీ ఆ బిల్లుకు ఆమోదం తెలపకుంటే ఇవాళ మనం ఆర్టికల్ 3 ప్రకారం మన యొక్క రాజ్యాంగంలో మనం ఏదో చిన్న రాష్ట్రాల ప్రతిపాదన అనేది భారతీయ జనతా పార్టీ యొక్క వాళ్ళ యొక్క అజెండాలో ఉన్నటువంటి అంశం కనుక చిన్న రాష్ట్రాల ప్రతిపాదనకు వాళ్ళు మొగ్గు చూపి ఆ రోజు నిలబడి సుష్మా స్వరాజ్ గారు భారతీయ జనతా పార్టీ తరఫున తెలంగాణ ప్రజలు చాలా చచ్చిపోతున్నారు, చావకండి, మీరు తెలంగాణ చూడండి అని తెలుగులో మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో భారతదేశంలో అంటే సుష్మా స్వరాజ్. ఆమెను తెలంగాణ చిన్నమ్మగా మనం కొలుస్తున్నాం కనుక ఏదైతే కాంగ్రెస్ ఇచ్చినా ఇచ్చినా అంటుంది కానీ కాంగ్రెస్ ఇచ్చిన దాంట్లో తెలంగాణకు సపోర్ట్ చేసినటువంటి బీజేపీది ప్రప్రథము. ఎందుకంటే ఆ రోజు అపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి అపోజిషన్ లీడర్ సుష్మా స్వరాజ్ ఆ రోజు స్వయంగా ప్రకటన చేసి ఉన్నది కనుక కాంగ్రెస్ పాలన 40 ఏళ్ళు 50 ఏళ్ళు చూసిర్రు, టీఆర్ఎస్ పాలన 10 ఏళ్ళు చూసిర్రు పబ్లిక్. ఈసారి డబల్ డిజిట్ మా ఎంపీ అభ్యర్థులను ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి తెలంగాణ ప్రజలు ఇవ్వబోతున్నారని చెప్పేసి నేను ఘంటాపదంగా చెప్తున్నాను.
ఓకే అన్న, thank you so much అన్న.
నమస్తే.
ఇదండి శ్రీనివాస్ అన్న. మరి ఫైర్ ఉంది, మామూలు ఫైర్ లేదు. బీజేపీ అంటే నరనరాన బీజేపీ ఉన్నట్టుంది. అసలు ఇట్లాంటి క్యాండిడేట్ ఎమ్మెల్యే ఎంపీ క్యాండిడేట్ అంటే బీజేపీ అంటే అంత అభిమానం ఉంది. భవిష్యత్తులో అవుతాడేమో చూద్దాం. చూడండి మరి అన్న వర్షన్ అయితే ఇట్లా చెప్పిండు. అన్న అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తే నెగిటివ్ కామెంట్, అంటే ఏకీభవిస్తే పాజిటివ్ కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, నెగిటివ్ కామెంట్ కూడా మీరు పెట్టుకోవచ్చు. జై భారత్, జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్. Thank you అన్న.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.